Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరియు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియో చూస్తున్నప్పుడు ఒక లైక్ చేయండి. లైక్ చేసి ఎంకరేజ్ చేయడం ద్వారా ఎంతోమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ మన యొక్క వీడియో చేరడం జరుగుతుంది. ఇటు కేఆర్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. దీని ద్వారా మీకు వెంట వెంట అప్డేట్స్ తెలుస్తాయి. మరి ఇవే కాకుండా కేఆర్ mentorship గ్రూప్స్ ఉన్నాయి. వాటిలో జేఈ ప్లస్ ఎంసెట్కు సెపరేట్ గ్రూప్ ఉంది, మరియు ఎంసెట్కు వేరే గ్రూప్ ఉంది, ప్రైవేట్ యూనివర్సిటీ సంబంధించి వేరే గ్రూప్స్ ఉన్నాయి. దీంట్లో కూడా ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వండి. ఇప్పుడే జాయిన్ అవ్వడం ద్వారా మీకు అడ్వాన్స్గా అన్ని విషయాలు తెలిసిపోతాయి. Two thousand twenty five counselling ముగిసే వరకు కూడా మీ పిల్లలకు కానీ మీకు కానీ ఎలాంటి డౌట్స్ వచ్చినా క్లారిఫై చేయడం జరుగుతుంది. కౌన్సిలింగ్ ముగిసి మీ పిల్లలు జాయిన్ అయ్యేంత వరకు మీకు అసిస్టెంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరడం జరుగుతుంది. మరి ఈరోజు మనం ఒకసారి జేఈ మెయిన్స్ అప్లికేషన్ ఇప్పటి వరకు ఎంతమంది చేశారని ఒకసారి మనం తెలుసుకున్నట్లయితే, ఆల్మోస్ట్ కొన్ని రిస్ట్రిక్షన్స్ NTA రూపొందించడం వల్ల ఈ సంవత్సరం ఇప్పటి వరకు కొంతవరకు కొంత స్లోగా జరుగుతున్నాయి అప్లికేషన్స్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్. మనకు తెలిసి నియర్లీ నాలుగున్నర లక్షల వరకు రిజిస్ట్రేషన్ మాత్రమే అయిపోయినట్టు మనకు తెలుస్తూ ఉంది. మరి మరో టెన్ డేస్ సమయం ఉంది. ఈ టెన్ డేస్ సమయంలో ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉంది. మరి ఇన్ని రిక్వెస్టులు చేసిన ఆస్పిరెంట్స్ చాలా లక్షల సంఖ్యలో మెసేజ్లు వచ్చిన ఆధార్ విషయంలో అయితే స్పందించింది, కానీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ విషయంలో కానీ ఓబీసీ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్లో కానీ ఈ విషయంలో NTA నుంచి సరైన స్పందన లేదు. దీనివల్ల అభ్యర్థులు కానీ పేరెంట్స్ కానీ కొంత టెన్షన్ పడుతూ ఉన్నారు. మరి మనకు ఊరట కలిగించే విషయం ఏంటంటే, రీసెంట్గా మనకు NTA వెబ్సైట్లో అప్లై చేసినప్పుడు ఒకవేళ old O B C non creamy layer ఉన్నా మీరు పెట్టవచ్చు. ఎందుకంటే అక్కడ మనకు క్లియర్గా ఓబీసీ నాన్ క్రిమిలేయర్ కానీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్కి సంబంధించి కానీ మనకు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తర్వాత అది ఎప్పుడైనా సర్టిఫికేట్ పెట్టవచ్చు అన్నది వాళ్ళ ఆప్షన్ అందులో డిస్ప్లే అవుతుంది. కాబట్టి మీరు ఓల్డ్ సర్టిఫికేట్ ఉన్నా దానికి సంబంధించిన నెంబర్ నెంబర్ కానీ మరియు ఈ యొక్క అథారిటీ కానీ డేట్ కానీ వేసినా మీకు చెల్లుబాటు అవుతుంది. కానీ చాలామంది ఇటు ఓబీసీ ఎన్సిఎల్ సర్టిఫికేట్ పెట్టకుండా స్టేట్కి సంబంధించిన బీసీ సర్టిఫికేట్ పెడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఓబీసీ సంబంధించిన సర్టిఫికేట్ పెట్టాలి. స్టేట్కు సంబంధించిన బీసీ ఏబీసీడిఈ సర్టిఫికేట్లు ఈ జేఈ మెయిన్స్కు వర్తించవు. ఎందుకంటే సెంట్రల్ ఫార్మాట్లో ఉంటుంది ఓబీసీ రిజర్వేషన్, ఓబీసీ ఎన్సిఎల్ అనేది. మళ్ళీ అన్ని బీసీ కులాలు సెంట్రల్ ఫార్మాట్లో అంటే ఓబీసీలో ఉండకపోవచ్చు కొన్ని, మరి వాటికి మాత్రమే ఓబీసీ రిజర్వేషన్ వర్తిస్తుంది. ఈ విషయం గమనించండి. చాలామంది ఏంటంటే ఇటు ఎన్సీఎల్ సర్టిఫికేట్ రాకపోయేసరికి, ఓబీసీ రాకపోయేసరికి ఓల్డ్ మన ఏవైనా క్యాస్ట్ సర్టిఫికేట్స్ స్టేట్ తెలంగాణ స్టేట్కి సంబంధించినవి ఉంటే అలాంటి సర్టిఫికేట్స్ ఎన్క్లోజ్ చేస్తున్నారు, దానికి సంబంధించిన ఎన్రోల్మెంట్ నెంబర్ వేస్తున్నారు. మీరు అలాంటివి కాకుండా తప్పకుండా మీరు ఓల్డ్ సర్టిఫికేట్స్ ఈడబ్ల్యూకి సంబంధించినవి కానీ లేదా ఓబీసీ ఎన్సీఎల్కి సంబంధించినవి కానీ ఏమున్నా దానికి సంబంధించి స్టూడెంట్కి సంబంధించి ఇంతకుముందు తీసి ఉంటే అవి మీరు నెంబర్ వేయచ్చు, దాని దాన్ని బట్టి అప్లై చేయొచ్చు. ఒకవేళ చివరి వరకు కూడా మీరు అప్లై చేస్తే రాకపోతే ఫైనల్గా మీరు ఏదైతే అప్లై చేసి ఉన్నారో దానికి సంబంధించిన ఎన్రోల్మెంట్ నెంబర్ వేసి అదే డేట్ వేసి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కానీ బీసీ స్టేట్ బీసీకి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్స్ నెంబర్స్ వేయకండి, ఎందుకంటే ఇవి రాష్ట్ర స్థాయిలోనే రిజర్వేషన్లకు బీసీ ఏబిసిడిఈ సంబంధించిన రిజర్వేషన్స్ వర్తిస్తాయి. మరి మనం కంపల్సరీ ఓబీసీ ఎన్సీఎల్ తీసుకోండి. చాలామంది ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కోసం కూడా కొంత ఇన్కమ్ విషయంలో అక్కడ పూర్తిగా మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో తెలుసుకున్న తర్వాత మీ ఫ్యామిలీ ఇన్కమ్కు ఓబీసీ ఎన్సీఎల్ వస్తుందా లేదా అని, ఓబీసీ ఎన్సీఎల్ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ, ఇటు ఎంప్లాయీస్ అయితే ఓబీసీ నాన్ క్రిమిలేయర్ అంటే వస్తుందా లేదా ఒకసారి ఎంఆర్ఓ ఆఫీస్లో కూలంకషంగా విచారించండి. కాబట్టి కొంతమంది అంటే ఎలాంటి విచారణ లేకుండానే డైరెక్ట్గా ఓసీ జనరల్ పెడుతున్నారు. జనరల్ అంటే ఈ సర్టిఫికేట్ కోసం తిరగడం ఎందుకని చెప్పేసి జనరల్ చూజ్ చేసుకుంటున్నారు కేటగిరీ. ఇది చాలా మిస్టేక్ అండి. ఎందుకంటే రిజర్వేషన్ అనేది మనకు చాలా పనిచేస్తుంది. డే వన్ నుంచి కూడా అదే చెప్తున్నా. మీరు కొంత కష్టమైన ఒక రెండు మూడు రోజులు ఇటు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ కానీ, ఏపీలో అయితే గ్రామ సచివాలయాల చుట్టూ కానీ తిరిగినా పర్లేదు, కానీ తప్పకుండా ఈడబ్ల్యూఎస్కి చెందిన అప్లికేబుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ పెట్టండి. ఓబీసీ ఎన్సీలకు సంబంధించి అప్లికేబుల్ ఎవరు ఉన్నారో వాళ్ళు ఈ సర్టిఫికేట్ పెట్టి మాత్రమే అప్లై చేయండి. ఎందుకంటే రేపు మళ్ళీ సెషన్ టూలో ఇప్పుడు మనం పెట్టకుండా సెషన్ టూలో పెడితే వాళ్ళు ఎన్టీఏ వాళ్ళు అలో చేయకపోవచ్చు. మళ్ళీ రేపు ఎడిట్ ఆప్షన్లో కూడా ఎడిట్ ఆప్షన్లో అన్ని ఎడిట్ ఆప్షన్ ఇవ్వడు. దాదాపు ఈ కేటగిరీకి సంబంధించిన ఎడిట్ లాంటివి ఎడిట్ ఆప్షన్లో మనకు ఇచ్చే దాఖలాలు చాలా తక్కువ. కాబట్టి జాగ్రత్తగా కొంత లేట్ అయినా పర్లేదు, ఇంకా మనకు టెన్ డేస్ సమయం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఓల్డ్ సర్టిఫికేట్తోనైనా అప్లై చేయండి, లేదా ఇప్పుడు అప్లై చేసి దాదాపు ఎంఆర్ఓ ఆఫీసులలో మనకున్న అవగాహన మేరకు జేఈ మెయిన్స్కి అప్లై చేస్తామని చెప్తే మీకు వన్ ఆర్ టూ డేస్లోనే చాలామందికి సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ సర్టిఫికేట్స్ పెట్టి మాత్రమే అప్లై చేసుకోండి, అనవసరంగా రిజర్వేషన్ లాస్ కావద్దు. మీకు ఓబీఎస్సీ ఎన్సీఎల్ కానీ లేదా ఈడబ్ల్యూఎస్ కానీ మీకు రాకపోతే మీరు జనరల్గా పరిగణించబడతారు. మీరు జనరల్గా పరిగణింపబడితే మీకు జేఈ మెయిన్స్ నుంచి అడ్వాన్స్ క్వాలిఫై కావడం కూడా కష్టమవుతుంది, ఎందుకంటే వేరియేషన్ ఉంటుంది దీనికి దానికి. అదే కాకుండా రేపు మెయిన్స్ ర్యాంక్ ద్వారా కానీ ఎక్కడ మీకు రిజర్వేషన్ ఉంటే మీకు సీట్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో అభ్యర్థులందరూ జాగ్రత్తగా ఈ రెండు సర్టిఫికేట్ల విషయంలో మీరు తీసుకున్న తర్వాత అప్లై చేయాలని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.